డ్రాలు 16వ జతగా నారా కాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామ, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా కొమ్మాయి చెన్నారెడ్డి గారు, హనుమ పండిత్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా అండి. 17వ నెంబర్, 18వ నెంబర్ సిద్ధంగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదు. డ్రాలో 17వ నెంబర్ అయినటువంటి సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలా. ఆలస్యం చేయకూడదండి. 18వ నెంబర్ కూడా రెడీగా ఉండాలా.
గొడుగు గొడుగు గొడుగు. కూర్చో కూర్చో. నిలబడుకున్నారేమో.
సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. 17వ జతగా కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
యూట్యూబ్లో లైవ్ వస్తుంటుంది.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8 స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా రావాలి. చివరి జత కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మొదటి బహుమతిగా 80,000 రూపాయలు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, బీటెక్ రవి, పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మారెడ్డి భరత్ కుమార్ రెడ్డి గారు కసమూరు వారు మొదటి బహుమతిగా 80,000 రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరిగింది. రెండవ బహుమతిగా 70,000 రూపాయలు అజ్జగుట్టు రఘునాథ్ రెడ్డి గారు, ముసలిరెడ్డిపల్లి, మారెడ్డి జోగిరెడ్డి, తుంగభద్ర హెచ్ఎల్సీ చైర్మన్ వారు. మూడో బహుమతి 60,000 రూపాయలు కట్టికరెడ్డి అశోక్ రెడ్డి గారు, మాజీ ఆలయ చైర్మన్ వారు. నాలుగో బహుమతి 50,000 రూపాయలు వెలుగోటి బాబురెడ్డి, అంకాలమ్మ గూడూరు, గుండ్రెడ్డి పుష్పరాజరెడ్డి అగ్రహారం, వెంగిరెడ్డి రామ్మోహన్ రెడ్డి కడపనాగాయపల్లి వారు నాలుగో బహుమతిగా 50,000 రూపాయలు. ఐదో బహుమతి 40,000 రూపాయలు బొజ్జా మైసూరారెడ్డి అండ్ బ్రదర్స్, గొందిపల్లి గ్రామ, వేమల మండలం వారు. ఆరో బహుమతి 30,000 రూపాయలు మడూరు గింగిశెట్టి గారు, అంకాలమ్మ గూడూరు.
మడూరు అరవింద గారు, రామిశెట్టి గారు. ఏడో బహుమతి 20,000 రూపాయలు నర్రెడ్డి ప్రభాకర్ రెడ్డి, కొమ్మ ఈశ్వరుడు అంకాలమ్మగూడూరు వారు. ఎనిమిదో బహుమతి 10,000 రూపాయలు కొమ్మ నర్సారెడ్డి అంకాలమ్మగూడూరు వారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలకు ప్రోత్సాహ బహుమతులకు సహకరించినటువంటి దాతలు కొమ్మ వెన్నపూస మహేశ్వరరెడ్డి వారు 10,000 రూపాయలు, గుజ్జల సాంబశివారెడ్డి సైదాపురం వారు 5,000 రూపాయలు, చిన్నకొండ వెంకట సుబ్బారెడ్డి అనుమగుత్తి వారు 5,000 రూపాయలు, సోమల చంద్రశేఖర్ రెడ్డి గారు 5,000 రూపాయలు, కాకర్ల శ్రీనివాసరెడ్డి గారు 5,000 రూపాయలు, నర్రెడ్డి సర్వేశ్వరరెడ్డి గారు 5,000 రూపాయలు.
ఇంకా రెండు ఉన్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానాన్ని కూడా 1 నిమిషం 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కట్టికరెడ్డి సాయస్ రెడ్డి బాబాయ్ ఆనందరెడ్డి గారు 10,000 రూపాయలు, వేలూరు అంకిరెడ్డి గారు 5,000 రూపాయలు, ఎమ్మనూరు అమర్నాథ్ రెడ్డి గారు 5,000 రూపాయలు సేకరించడం జరిగింది. గ్రామ యువకుల ఆధ్వర్యంలో భారీగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి అంకాలమ్మ గూడూరు యూత్ వారికి మరియు కమిటీ నిర్వాహకులకు, ఏక రైతు సంబరాలకు బహుమతులు ప్రకటించినటువంటి దాతలకు మరియు సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసినటువంటి కమ్మగిరి సౌండ్ సిస్టమ్ వారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నటువంటి Midhun ongole Bulls నాయకుడి మహేశ్వరరెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి జయప్రదం చేయడానికి దాదాపుగా వారం నుండి కూడా ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముందుండి నడిపిస్తున్నటువంటి గౌరవ ఒంగోలు జాతి మాజీ ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి అగ్రహార గ్రామ వాస్తవ్యులు చిట్టిబాల మహేంద్రనాథ్ రెడ్డి గారికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా కోన సోమ కొండారెడ్డి గారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పాడి పంటలతో నిండుగా ఉండి ప్రతి సంవత్సరం కూడా రాజకీయాలకు అతీతంగా కుల మతాలకు అతీతంగా ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి కొలిచిన వారికి కొంగు బంగారమై వెలసిల్లినటువంటి ఆదిశక్తి మహాశక్తి శక్తి స్వరూపులైనటువంటి అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి తిలకించడానికి తిరునాళ్ల మహోత్సవానికి ఇంటి దగ్గర నుండి ఏ విధంగా అయితే సంతోషంగా వచ్చారో తిరిగి అదే సంతోషంతో ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ కుటుంబ సభ్యుల దగ్గరికి ప్రతి ఒక్కరూ కూడా అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో జాగ్రత్తగా వెళ్లి సంతోషంగా మీ ఇంటికి చేరుకోవాలని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వెళ్ళాలా, ప్రమాదాలు చెప్పిరావు కనుక బండ్లలో వెళ్ళేవాళ్ళైనా దూర ప్రాంతాల నుంచి విచ్చేయడం జరిగింది. చాలా మంది జాగ్రత్తగా వెళ్ళి మీ ఇంటికి చేరుకోవాలండి. మిమ్మల్ని నమ్ముకుని ఒక కుటుంబం ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వెళ్ళాలా. ఆహా!
సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొండా సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలని త్వరగా లేచేదినా.
హాయ్ అన్న నంద్యాల.
17వ నెంబర్ వారు బయలుదేరావాలా? 18 సిద్ధంగా ఉండాలి. బార్డర్ల జాగ్రత్త,
ఏం లేదు, రక్తపరిచయం పడుతుంది మళ్ళీ పొద్దున పందానే.
బార్డర్ల జాగ్రత్త. కమిటీ వాళ్ళు చూసుకున్నా.
ముత్యాల పడుందే. బోరెడ్డి కేశవరెడ్డి 4209 అడుగులు రాష్ట్ర జాత ఉంది.
ఆహా.
ఆలూరు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5, 6, 7, 8వ స్థానాన్ని కూడా 3 నిమిషాలు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 17వ జత వారు ఏమన్నా జత ఇంకా రాలేదు. బయలుదేరి రావాలా, కాడిగట్టాలా? 18వ జత కూడా సిద్ధంగా ఉండాలా? ఆలస్యం చేయకూడదు. మన కాడి వద్దలకు ముందే కారు రావాలని చెప్తున్నాం, రావాలా? ఆహా, 27వ తారీఖున భారీగా ఆర్కెస్ట్రా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలండి. చివరి 2 జతలు ఉన్నాయి కనుక మళ్ళీ తెలియజేస్తున్నాము.
యాంకర్గా చెప్తా మైక్లో అన్నా, బలంగా చెప్తా. యాంకర్కు ఉంగరం ఇచ్చాడు బంగారు దాంట్లో యూట్యూబ్ లో పెడతా. బాబురెడ్డి అన్న యాంకర్కు అభిమానంతో ఉంగరం ఇచ్చాడు.
అది సన్మానం చేసి
దేశం అందరికీ తెలుసా అది.
అత్తతో అందరి ముందర ఇయ్యాలా?
ఇప్పుడు చూడు లైవ్ the ఉంగరం బహుమతిగా బహుకరిస్తాను. హలో పెట్టు లైవ్ పెట్టు.
నేను ముందు నా కొడుకును.
ఉన్నాడు.
యాంకర్కి అంకాలమ్మ గూడూరులో ఉంగరం ఇవ్వడం జరిగిందండి.
చెప్పండి నువ్వు చెప్పు నా మహేష్ అన్న.
వెలుగోటి బాబురెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఉంగరం ఇవ్వడం జరిగింది. ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కూడా అన్నా. పబ్లిసిటీ వద్దా? బీటెక్ రవీణ మనిషి ఉంగరం ఇవ్వడం జరిగిందండి.
అదే
బీటెక్ రవీణ అభిమాని ఉంగరం ఇవ్వడం జరిగింది యాంకర్కు. మహేంద్ర సాక్ష్యము, పుట్టుపాల మహేంద్రనాథ్ రెడ్డి గారి సాక్ష్యము.
చెప్దాం మైక్లో యాంకర్ మనమేమో మళ్ళీ ఏమంటారు తెలుసా, ఈ ముందు సంవత్సరం మధ్యకు ఈ సంవత్సరానికి ఉంగరానికి అమ్మడిపోయినారంటారు.
మళ్ళీ రేపు సంవత్సరం
రేపు సంవత్సరం భూమి రాపించుకునే కరోనా పడుతుంది.
అదే
ఉన్నీలే బరువు బాధ్యతలు నీకు పెట్టినాడు, అది పెట్టుకో.
అదే ఇంకా నువ్వే పెట్టుకు చంద్రన్న.
అది ఉన్నప్పుడల్లా అది పొద్దున్నే చూసినప్పుడు
కాదు
కలుంగలి మాల వేసుకున్నాడు. ఉంగరం ఇచ్చినాడు చూడు చంద్రకు, ఉంగరం ఇచ్చినాడు చూడు బాబురెడ్డి లైవ్ లో. పుష్ప అనేది 17,000 కూడా బాబురెడ్డి అది ఇది సంవత్సరం.
ఆహా
చంద్ర నువ్వు నాతో పాటు ఉండు, పని అయిపోయేంత వరకు ఆ ఉంగరం ఎగిరిపోతా. మీ ఊరికి వచ్చాడు
గోదావరి
కాదు, ఫోన్ వస్తుంది.
ఆహా ఆహా.
పోతాడు అనుకునే ఇంటికి ఉంగరం తెచ్చుకొని
అన్న అక్కడ.
లాస్ట్లో మైక్లో బంగారు ఉంగరాలు కూడా ఇచ్చారు అభిమానంగా చెప్పాలా.
ఆడ సత్యవాళ్ళు చచ్చాడు.
అన్నదాన కార్యక్రమం దగ్గరగా భోజనాలు వడ్డిస్తున్నారండి.
చేసి వెళ్ళండి.
ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేసి ఇంటికి వెళ్ళండి. అన్న ప్రసాదంగా భావించి అంకాలమ్మ తల్లి అంకాలమ్మ గూడూరు యువకుల ఆధ్వర్యంలో భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా లేని విధంగా 10,000 మంది పైన జనం వచ్చినా కానీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ రెండవసారి వెళ్లి భోజనం చేసి అన్న ప్రసాదంగా భావించి అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. ఎవరు కూడా భోజనం వృధా చేయకూడదు. ఎంత కావాలంటే అంత తీసుకొని తినండి. ఎందుకంటే ఒక రైతు దాదాపుగా 100 రోజులు కష్టపడితే గానీ ఆ యొక్క అన్నం మన చేతిలోకి మన నోట్లోకి మెతుకు వెళ్ళదు. అటువంటి అన్నాన్ని ఎవరు కూడా వృధా చేయకూడదండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగులు డ్రాపనా? Okay right. సమయం మిగిలిండగానే ఆ యొక్క జతను పోటీల నుండి విరమించుకోవడం జరిగింది.
17 17.
17వ నెంబర్, 17వ నెంబర్ ఏమయ్యా? ఇంకా రాలే, చెప్తానే ఉన్నాము. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొండ.